ఇది ఫ్రంట్ వ్యూ అండి పెనుశిల నరసింహస్వామి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన క్షేత్ర దర్శనం శీర్షికన పెనుశిల నరసింహస్వామి దేవస్థానము మరియు కండలేరు జలాశయాన్ని ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇక బయలుదేరదాం.
ఈ పెనుశిల నరసింహస్వామి దేవస్థానం అనేది మన ఇండియాలో అంటే భారతదేశంలో వైష్ణవాలయాల్లో అతి పురాతనమైన, కనీసం ఏడు వందల సంవత్సరాలు పురాతనమైన నరసింహస్వామి క్షేత్రం అండి. ఇది వైష్ణవాలయం. ఈ పెనుశిల నరసింహస్వామి దేవస్థానం రాపూరు మండలంలో రాపూరుకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది తూర్పు కనుమల్లో ఒక ఎత్తైన కొండల మధ్య వెలసి ఉన్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. ఈ పెనుశిల నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళేందుకు చాలా దారులు ఉన్నాయండి. మొదటగా చెప్పుకోదగ్గది మనం నెల్లూరు నుండి పొదలకూరు, ఆదురుపల్లి మీదుగా, గోనుపల్లి మీదుగా పెనుశిల నరసింహ క్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. ఇక రెండవ దారి వచ్చేసరికి గూడూరు నుంచి సైదాపురం మీదుగా పొదలకూరు, ఆదురుపల్లి మీదుగా వెళ్ళొచ్చండి. మరియు గూడూరు నుంచి రాపూరు మీదుగా పెనుశిల నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. నెల్లూరు నుంచి అయితే ఎనభై కిలోమీటర్లు దూరం వస్తుందండి. అదే గూడూరు నుంచి మరియు మనుబోలు నుంచి అయితే డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. మరియు గూడూరు నుంచి రాపూర్ మీదుగా అయితే మీకు ఎనభై కిలోమీటర్లు వస్తుందండి. అదే వెంకటగిరి నుంచి అయితే అరవై కిలోమీటర్లు వస్తుంది. నేను ఈరోజు మనుబోలు నుంచి ఈ పొదలకూరు మీదుగా, డేగపూడి మీదుగా గోనుపల్లి నుంచి లక్ష్మీ నరసింహ స్వామి క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరికొన్ని కావాలనుకుంటే కనీసం ఒక వెయ్యి లైక్లైనా ఇవ్వగలరు. మీకోసం నేను నా కళ్ళతో మన ఆంధ్రప్రదేశ్లోని క్షేత్రాలను చూపించడానికి ట్రై చేస్తానండి.
మనుబోలు నుంచి పొదలకూరు మీదుగా డేగపూడి వరకు డబల్ రోడ్డు ఉంటుందండి. ఈ విధంగానే ఉంటుంది. మంచి తారు రోడ్డు అండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా డేగపూడి వరకు వెళ్ళొచ్చు. ఇక డేగపూడి నుంచి మనకి ముందు ముందు చూపిస్తాను. మా ఊరు నుంచి బయలుదేరింది మొదలుకొని రోడ్డుకి ఇరువైపులా ఎలా పచ్చటి వాతావరణం, ఇరువైపులా చెట్టులు చెట్లు మరియు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి మనకి వెళ్ళేందుకు. చాలా చల్లగా చాలా పచ్చని వాతావరణంలో మనం దేవస్థానం వైపు అడుగులేస్తూ ఉన్నాం. పెనుశిల కోనకి ఆ విధంగా పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దామండి. మహావిష్ణువు ప్రహ్లాదుణ్ణి అతని తండ్రి ద్వారా తండ్రి నుంచి రక్షించడం కొరకు నరసింహ అవతారంలో అవతారం ఎత్తి ప్రహ్లాదుని రక్షించడం కొరకు అతని తండ్రిని సంహరించి మహా ఉగ్ర రూపంలో ఈ ప్రాంతంలో సంచరించే సమయంలో చెంచులక్ష్మి రూపంలో ఉన్న అమ్మవారు స్వామివారిని ఆకర్షించి ఆ ఉగ్ర రూపాన్ని తగ్గించింది. అందుకు మెచ్చిన మహావిష్ణువు అంటే నరసింహస్వామి చెంచులక్ష్మి తండ్రికి కప్పం కట్టి ఆమెని పెళ్లి చేసుకొని అక్కడ పెనుశిల రూపంలో పెన వేసుకొని శిలా రూపంలో వెలిసినట్టు పురాణ గాథలు తెలియజేస్తున్నాయండి. ఈ ప్రాంతానికి మనం అంటే పెనుశిల నరసింహస్వామి దేవస్థానానికి వెళ్ళే ప్రాంతం దూరంలో మనకి కొంతవరకు ఆఫ్ రోడ్ అంటే మట్టి రోడ్డు ఉంటుందండి. ఆ మట్టి రోడ్డునే వెళ్ళిన తర్వాత కొంత లెక్క తారు రోడ్డు వస్తుంది. ఇక దేవస్థానం గేట్లోకి అయితే మనం వచ్చేసామండి. ఇక్కడ నుండి రోడ్డుకి ఇరువైపులా దట్టమైన నల్లమల అడవి, అంటే ఈ అడవి అటు చాలా దూరం నుంచి ఉందండి. నల్లమల అడవికి ఇటు శేషాచలం అడవులకి కనెక్టింగ్గా ఇది ఉంటుందండి. ఈ రోడ్డుకి ఇరువైపులా దట్టమైన అడవి. ఈ ప్రాంతంలో వన్యమృగాలు చాలా సంచరిస్తూ ఉంటాయి. అక్కడక్కడ బోర్డుల మీద ఈ వన్యమృగ సంరక్షణ గురించి తెలియపరుస్తూ ఉంటారు ఈ అటవీ శాఖ శాఖ వాళ్ళు. ఈ అడవిలో చిరుతలు కూడా ఉన్నట్టు తెలియపరుస్తున్నారండి. నైటు అంటే రాత్రిపూట పది తర్వాత ఈ రోడ్డు పోలీసు వారు మూసివేస్తారు. కనుక నైటు ఇక్కడ ప్రయాణించడం కొంచెం ప్రమాదం అనే చెప్పుకోవాలి. ఈ రోడ్డును వెంబడి వెళ్తూ ఉంటే మనకి అమితానందం కలుగుతుందండి. చూడండి ఎలా ఉందో రోడ్డుకి ఇరువైపులా ఎలాంటి చెట్లు ఉన్నాయో.
ఇలా ప్రయాణించి మనం స్వామివారిని చేరుకోవచ్చు. స్వామివారు ఈ ప్రాంతంలో వెలిసి భక్తుల యొక్క ఈ పూజను అందుకొని భక్తుల కొంగు బంగారంగా ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. ఇప్పుడు మనం పెనుశిల నరసింహస్వామి దేవస్థానం మెయిన్ గేట్ వరకు అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి దేవస్థానం బిగిన్ అవుతుంది. దేవుని దర్శనానికి వెళ్ళే ముందు మనం ఈ ప్రాంతంలో వాటర్ ఫాల్స్ ఉందండి. దేవుని గుడి వెనుక వెనుక వైపు కొండల్లో నుంచి కండలేరు అనే ఒక ఏరు పారుతుందండి. అంటే ఒక సెలయేరు. ఆ కొండల మీద నుంచి పడ్డ నీళ్లు గుడి పక్కగా కిందకి పారుతుందండి. ఈ నదిపైనే, అంటే ఈ సెలయేరు పైనే కండలేరు డ్యామ్ అనేది నిర్మించారు. మనం ఇప్పుడు ఆ నీళ్లు ఎక్కడి నుంచి పడతాయో ఆ వాటర్ ఫాల్స్ దగ్గరకు మనం ఈ నది వెంబడే నడిచి అక్కడికి వెళ్తున్నాము. చూడండి, దట్టమైన అడవి, రెండు పక్కల పెద్ద పెద్ద మొక్కలు, చెట్లు, మధ్యలో సన్నని దారి. మనం ఈ దారి వెంబడి వెళ్తున్నప్పుడు మన పక్కనే ఒక పెద్ద వాగు అనేది పారుతూ ఉంటుందండి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వాగులో దిగుతాము. ఈ దారి కొంచెం దూరం వరకే మాత్రమే ఉంటుందండి. ఇక్కడ ఇది మన సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో మాత్రం మనం ఇప్పుడు ఉన్నాము. ఈ ప్రాంతం అనేది సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. అయినా ఈ ప్రాంతంలో మొక్కలు ఎంత పచ్చగా ఎంత వేపుగా పెరుగుతున్నాయో చూడండి. ఇక్కడ అనేక రకాలైన జంతు జాతులు నివసిస్తూ ఉంటాయి. ముఖ్యంగా నల్లముఖం కోతులు ఎక్కువగా ఉంటాయండి. అవి ముందు ముందు మనకి కనిపిస్తాయి, చూద్దాం. ఈ దారి మీద వెళ్తూ ఉంటే కొంచెం భయంగాను కొంచెం ఎగ్జైట్మెంట్గాను ఉంటుందండి. చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద రాళ్ల మధ్యలో నడిచిపోవాల్సి ఉంటుందండి. ఈ దారి కొంచెం దూరం మాత్రమే ఉంటుంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వాటర్ ఫాల్స్ దగ్గరకు మాత్రం వచ్చి అక్కడ కాసేపు సేద తీరి వెళ్తూ ఉంటారు. పక్కన కనిపిస్తుంది కదా, అదేనండి సెలయేరు. కొంచెం దూరం ముందుకు వెళ్ళిన తర్వాత మనం ఆ సెలయేటిలో ఆ సెలయేరు రాళ్లలో దిగి నడిచిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ దారి మనకి ఈ చదరంగా ఉండే దారి కొంచెం దూరం మాత్రమే ఉంటుందండి. ఆ తర్వాత ఈ దారి ఉండదు. ఖచ్చితంగా సెలయేట్లో దిగి నడిచిపోవాలి. ఆ ఎదురుగా కనిపిస్తుందండి వాటర్ ఫాల్స్ పడే ప్రాంతము. ఎత్తైన కొండల మీద నుంచి నీళ్లు కిందకు పడి అక్కడి నుంచి సెలయేరు రూపంలో మనకి మన ఈ పెనుశిల నరసింహస్వామి గుడి పక్కగా ప్రవహిస్తూ ఉంటుంది. పెనుశిల నరసింహస్వామిపై అలిగి ఆదిలక్ష్మమ్మ వారు ఈ నది దాటి అవతలకెళ్ళి అక్కడ వెలిసినట్టు పురాణ గాథలు తెలుపుతున్నాయి. మనం తిరిగి వెళ్ళేటప్పుడు ఆ దేవాలయం కూడా చూద్దాం. ఇక నడిచి వెళ్తూ ఉంటే నేను పోయిన ప్రాంతంలో ఎండలు మాత్రం విపరీతంగా ఉందండి. కనీసం ముప్పై ఎనిమిది డిగ్రీలు కాస్తుంది నేను వెళ్ళిన రోజు. చూడండి ఎలా నా వెనుకమాల ఎత్తైన కొండలు చూస్తుంటే ఎలా మెరిసిపోతున్నాయో కొండలు, పచ్చని పచ్చదనం, మరి కొండలు, కొండల పైకి చూస్తూ ఉంటే కళ్ళు తిరుగుతాయండి, అంత హైట్ ఉంది. చూడండి ఎర్రమట్టి కొండలు, తెల్లరాయి కొండలు. ఇక్కడ కొండలు పొరలు పొరలుగా ఉంటాయండి. ఏకంగా రాళ్ళు ఒక సాలిడ్గా అయితే మాత్రం ఉండవు, పొరలు పొరలుగా ఉంటాయి. ఆ పొరల మధ్యలో నుంచి ఇప్పుడు కూడా నీళ్లు ఇదిగో నల్లగా ఉన్నాయి చూడండి. అక్కడి నుంచి నీళ్లు బొట్లు బొట్లుగా మనకి కారుతూ ఉంటాయి. ఈ వాటర్ ఫాల్స్ అనేది, ఈ జలపాతం మనకి నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో బాగా ప్రవహిస్తుంది. వర్షాలు బాగా పడ్డప్పుడు ఇక్కడ నీళ్లు ధారాళంగా కొండలపై నుంచి జాలువారి సెలయేరుగా మారి ఈ కండలేరు ప్రవహిస్తుందండి.
ఈ కండలేరు అనేది డెబ్బై కిలోమీటర్లు ప్రయాణించి మా ఊరు మనుబోలు పక్కగా ఇది ప్రవహిస్తుంది. ఇక్కడ కొండలు చూడండి ఎంత హైట్గా ఉన్నాయో చూడండి. కొండ మధ్య మధ్యలో మళ్ళీ పచ్చదనం, మధ్యలో చెట్లు, కొండపైన ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో చూడండి. ఇక్కడ రాళ్ళు, ఈ రాళ్ల మధ్యలో గుండా మనం నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ పెనుశిల నరసింహస్వామి దేవస్థానానికి రాదలుచుకున్న దూర ప్రాంత భక్తజనులకు రూట్ మ్యాప్ చెప్పాలంటే ట్రైన్లో వచ్చే వాళ్ళకైతే నేరుగా నెల్లూరులో అయినా దిగొచ్చు, గూడూరులో అయినా దిగొచ్చండి. నెల్లూరు నుంచి అయితే ప్రతి రెండున్నర గంటకు ఒకసారి ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి, పెనుశిల నరసింహస్వామి దేవస్థానానికి బస్సులు ఉన్నాయి. మరియు గూడూరు నుంచి రాపూర్ మీదుగా పెనుశిల నరసింహస్వామి దేవస్థానానికి బస్సులు దొరుకుతాయి. మరియు ఈ మనుబోలు నుంచి మనం బస్సు సౌకర్యం లేదు కానీ పొదలకూరు వరకు, పొదలకూరు మీదుగా ఆదురుపల్లి మీదుగా గోనుపల్లిని చూసుకొని అక్కడి నుంచి లక్ష్మీనరసింహ దేవస్థానానికి మనం కారులో కానీ మోటార్ బైక్లో కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. నెల్లూరు నుంచి అయితే ఎనభై కిలోమీటర్లు, గూడూరు నుంచి అయితే డెబ్బై కిలోమీటర్లు, మనుబోలు నుంచి అయితే డెబ్బై కిలోమీటర్లు. అటు గూడూరు నుంచి రాపూరు మీదుగా పెనుశిలకోన వెళ్ళదలుచుకున్న వాళ్ళకి ఎనభై కిలోమీటర్లు, వెంకటగిరి నుంచి అయితే అరవై కిలోమీటర్ల దూరం వస్తుందండి.
ఇప్పుడైతే మనం ఈ జలపాతం దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ ఇది రెండవ కోనేరు అంటారు దీన్ని, రెండవ గుండం అని కూడా అంటారు. ఇక్కడ నుంచి పైకి కూడా వెళ్ళొచ్చు, కానీ సాహసోపేతం అది. మామూలుగా సామాన్యులు వెళ్ళలేరండి, ధైర్య సాహసాలు గల్లోళ్ళు వెళ్తారు. ఇక్కడైతే ఒక సెల సెలయేరు కింద నీళ్లు పడే దగ్గర ఒక కోనేరు లాంటిది ఒక జ ఒక గుంట ఉందండి. దీన్నే గుండం అంటారు. ఇక్కడ ఇక్కడ యాత్రికులు వచ్చి స్నానాలు చేసి వెళ్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో చాలా ఎత్తు నుంచి నీళ్లు పడుతూ ఉంటాయండి వర్షాకాలంలో. ఆ పడి పడి ఈ ప్రాంతంలో చూడు ఎలా ఎలాంటి రాయి అయినా సరే కరిగి అంటే అరిగిపో పోయి నున్నగా తయారైనాయండి. నీళ్ళు కూడా స్వచ్ఛంగా ఉంటాయి. కొండ ప్రాంతం కదా, స్వచ్ఛమైన నీరు ఉంటుంది. ఇక ఈ ప్రాంతంలో కోతులు అంటే నల్లముఖం కోతులండి. ఒళ్ళంతా నల్లగా ఉంటుంది, తెల్లటి వెంట్రుకలు, చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయండి. ఈరో ఈరోజు మన అదృష్టం కోతులు కనిపించాయి. అవి ఎప్పుడూ కనిపించవండి, ఎప్పుడన్నా ఒకసారి మనకి దర్శనమిస్తాయి ఈ కోతులు. లక్ష్మీ నరసింహస్వామి పెనుశిల కోన దేవస్థానమందు ఎక్కువగా శనివారం భక్తజనాలు వచ్చి దర్శించుకొని ఈ వాటర్ ఫాల్స్ దగ్గర దగ్గర కూడా తరచుగా వచ్చి సేద తీరి వెళ్తూ ఉంటారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రతి శనివారం మరియు ముహూర్త రోజుల్లో ఎక్కువ కళ్యాణాలు జరుగుతుంటాయి, అంటే పెళ్ళిళ్ళు జరుగుతుంటాయండి. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్నట్లయితే కలకాలం సుఖ సౌఖ్యాలతో బిడ్డలతో బాగా ఉంటారని ప్రతీతి. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్న జంటలు కలకాలం కలిసి జీవించి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని ఇక్కడ తపస్సు చేసుకున్న మునులు వరం అంటండి. అందువల్ల ఇక్కడ ప్రజలు ఈ ప్రాంతానికి వచ్చి ఈ దేవాలయంలో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి ఈ పెంచల కోనకి మన రాష్ట్రము మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి విరివిగా భక్తజనులు వచ్చి దర్శించుకొని వారి వారి కోరికలను స్వామివారికి విన్నవించుకొని వెళ్తూ ఉంటారు. మొక్కుబడులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారు. ఈ ప్రాంతానికి రావడం అనేది ఒక అదృష్టంగా భక్తజనులు భావిస్తూ ఉంటారండి. ఇక్కడ ఆదిలక్ష్మి అమ్మవారి దేవస్థానం అండి. ఇది కొండకి తొలిసి లోపల కట్టారు.
ఈ ఆలయం వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి ఆలయం అండి. పెంచలకోనలో
అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి
స్వామి మీద అలిగేసి దూరంగా వచ్చి వెలిసింది.
వారి మీద అలిగి అక్కడ ఏరు దాటి యువతలకు వచ్చి ఇక్కడ వెలిసింది.
లక్ష్మీ అమ్మవారి ఆలయానికి క్యూ లైను.
అమ్మవారి దేవస్థానానికి రావడానికి భక్తులకు ఎండ తగలకుండా స్వామివారి దేవస్థానం దగ్గర నుంచి రేకుల షెడ్ అయితే అమ్మవారి దేవస్థానం వరకు నిర్మించారు. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. పచ్చని చెట్లు, అమ్మవారు ఉన్న దగ్గర ఎటువంటి వేడి తగలకుండా ఆహ్లాదకరంగా ఉంటుంది.
అదే నరసింహస్వామి దేవాలయం అండి. అది పెనుశిల నరసింహస్వామి దేవాలయం.
అమ్మగారి
అదే గాలిగోపురం.
దేవాలయానికి ఉత్తరం వైపున గోశాల ఉందండి.
ఇక్కడ ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి.
భక్తులు అక్కడికి వచ్చి ఆ గోశాలకు తగిన విరాళాలు ఇస్తూ ఉంటారు.
ఎత్తైన కొండల మధ్యలో దేవాలయము, మధ్యలో సెలయేరు.
అమ్మవారి దేవాలయం నుంచి వెనక వాటర్ ఫాల్స్ చూసినట్లయితే ఇప్పుడు మనకు కనిపించిన విధంగా ఉంటుందండి. ఇది కండలేరు అండి. అది కండలేరు ఆ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి బిగిన్ అయ్యి రెండు కొండల మధ్యగా దేవస్థ రెండు గుడు రెండు దేవస్థానాల మధ్యగా, అంటే ఆదిలక్ష్మి అమ్మవారు నరసింహస్వామి దేవస్థానాల మధ్యగా ఇది ప్రవహించి ఇదే మన పెనుశిల నరసింహస్వామి దేవస్థానం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇదండి.
ఇక్కడ గాలిగోపురం మరియు గుడి రెండు బంగారు రంగు పూతతో ద మెరిసిపోతూ ఉంటుందండి. సోమవారి రెండో గేట్ అనేది ముందు క్యూ లైన్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఆర్యవైశ్య సత్రం అండి. ఈ సత్రం ఈ వైశ్యులు కట్టించుకున్న సత్రం ఇది. మరియు ఇక్కడికి భక్తులు వచ్చి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఏ కులం వారికైనా సరే ఇక్కడ వారి వారి సత్రాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ కూడా ఉంది. స్వామివారి మరియు అక్కడ జనాల కోసం, రక్షణ కోసం. ఇకపోతే ఇక్కడ డొనేషన్లు ఎవరైనా స్వామివారికి మరియు ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఆ కౌంటర్లో అక్కడ పే చేసుకోవచ్చు, కట్టి రసీదు తీసుకోవచ్చు. ఇకపోతే ఇక్కడ కళ్యాణ మండపం ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ప్రసాదాలు ఇక్కడ టికెట్లు అమ్ముతారు. పక్కనే ప్రసాదాలు ఇస్తారండి. ఇక్కడ రేట్లు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. అభిషేకం టికెట్లు టికెట్లు మరియు కళ్యాణం టికెట్లు, ఆలయ అంతరాలయ దర్శనం టికెట్లు మరియు ఇక్కడ ప్రసాదాలు లడ్డు మరియు పులిహోర టికెట్లు ఇక్కడ అమ్మబడును. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ దీపాలంకరణ చేసుకోవచ్చు, సహస్ర దీపాలంకరణ. ఇక్కడికి వచ్చేసరికి ఇది భక్తులు వేచి ఉండే గదులండి. గదంటే ఈ షెడ్లో భక్తులు నైట్ ఉండాలనుకుంటే ఇక్కడ ఉండి సేద తీరుతుంటారు. అంటే నిద్ర చేసేవాళ్ళు ఉంటారు కదా. దీన్ని క్రేన్ ఒక్కపొడి. ఇక్కడ వచ్చేసరికి భక్తులకు కావలసిన అనేక రకాలైన వస్తువులు, టీ కాఫీలు మరియు పూజా సామాగ్రి, పిల్లలకు కావాల్సిన ఆట వస్తువులు ఇవన్నీ లభిస్తాయి. ఇక్కడ కొన్ని సత్రాలు ఉన్నాయండి. దేవాలయం దేవాలయం ప్రాంగణం ఇలా ఉంటుంది. ఎత్తైన కొండల మధ్యలో లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము. దేవస్థానంకి పోయే ముందు మనం ఇక్కడ గరుడ విగ్రహం ఉందండి. ఈ గరుడ విగ్రహము మనకి దేవస్థానం పోయే దారిలోనే ఉంటుంది. ఇది ఈ షాపులు ఇందాక పూర్తిగా చూపించలేదు, ఇప్పుడు చూడండి. షాపులు పూర్తిగా ఒకవైపు మాత్రమే షాపులు ఉంటాయండి. ఇక్కడ ఒక సత్రం ఉంది. ఇది యాదవ సత్రం అండి. యాదవ కులానికి సంబంధించిన సత్రము ఉంటుంది ఇక్కడ. ఆ సత్రానికి ఇరువైపులా ఉంటాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అండి. ఈ ఆంజనేయ స్వామి గుడి స్వామివారి దేవస్థానానికి ఎదురుగా ఉంటుంది. అంటే సింహద్వారానికి ఎదురుగా ఆంజనేయ స్వామి వెలిసి ఉన్నారు. ఇక్కడ రెండో వైపు ఈ దారిలో ఉన్న మండపం రెండో వైపు వచ్చేసరికి మనకి ఆంజనేయ స్వామి ఉంటారండి. ఒకవైపు గరుడ స్వామి, మరోవైపు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ ప్రాంతంలో భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది. కానీ మామూలు ప్రాంతాల్లో కంటే ఇక్కడ సగానికి సగం రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కొత్త ఒక రేకుల షెడ్డు వేశారండి. ఇది ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇక్కడికి వచ్చేసరికి మనకి తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం ఉండేది. చూస్తున్నారు కదా, కళ్యాణ మండపం, తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం చాలా పెద్దది ఇక్కడ ఉందండి. అదే బోర్డు, ఇది మెయిన్ గేటు. ఇక్కడ ఏదో పెళ్ళిళ్ళు జరుగు జరుగుతున్నట్టుందండి.